దివ్యాంగులను ఆదుకున్న చరిత్ర tdp దేనని కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. కందుకూరు పట్టణంలోని కోవూరు రోడ్లో ఉన్న దివ్యాంగుల పాఠశాలలో దివ్యాంగులకు ట్రైసైకిల్, వినికిడి యంత్రాలను సాక్ష్యం భారత్ ఆధ్వర్యంలో కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో అన్ని రకాల దివ్యాంగులకు ఎన్నికల హామీల్లో ఇచ్చిన మాట మేరకు పింఛన్లను ప్రభుత్వం ఏర్పడిన నెలలోపే పెంపుదల చేసి అందరినీ ఆదుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడని అన్నారు. ycp ప్రభుత్వంలో పలు కారణాలు చూపించి దివ్యాంగులకు సైతం పింఛన్లు తీసేసిన ఘనత జగన్కే దక్కిందని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని ఆయన హామీ ఇచ్చారు. ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న సాక్ష్యం భారత్ నిర్వాహకులను ఆయన అభినందించారు. సేవా కార్యక్రమంలో ఎటువంటి అవసరం వచ్చినా నా వంతు సహకారం ఉంటుందని ఆయన అన్నారు. అనంతరం ఎదుర్కొంటున్న సమస్యలను వారినే నేరుగా అడిగి తెలుసుకున్నారు.
నేను కూడా ఫోటో తీసుకోవాలి.
వస్తున్నాడు ఉండు.
మీ అందరి దగ్గరికి వస్తారు. మీ అందరి
నాకు tdp ప్రభుత్వం అంటే మహాప్రాణం.
ఓకే,
మీరు నాకు పింఛను ఇచ్చేటట్టుగా చెప్పియండి.
తప్పకుండా.
స్వామి గారు మా కొండేపు సార్, మా బావగారి తరఫున నేను వచ్చాను.
ఓకే ఓకే
రమ్మంటే ట్రై సైకిల్ ఇప్పిస్తాను రమ్మంటే వచ్చాను.
ఓకే.
ఆయన
ఎందుకు తీసేశారు? అంతకుముందు వచ్చేదా?
అంతకుముందు tdp ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేది, మామూలు కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు వచ్చేది. ఈయన వచ్చినప్పుడు రాలా. ఎందుకు రాలేదు? మేము కూడా అర్హత పొందిన వాళ్ళమా?
జగన్మోహన్ రెడ్డికి అయితే అన్నీ కావాలి. 25 లక్షలు బాత్రూమ్ కావాలి.
25 లక్షలు బాత్రూమ్ కాదు, ప్రజా ఋషికొండ 500 కోట్లు అక్రమ మా పింఛన్ డబ్బులతో కట్టాడు.
ఓకే ఓకే, తప్పకుండా గట్టిగా మాట్లాడు, సంతోషం.
మామూలుగా మాట్లాడు, ధైర్యంగా మాట్లాడు.
మీ అందరు కోపమే మొన్న 164 సీట్లు.
నాకు మళ్ళీ పింఛన్ ఇప్పించేటట్టు చేస్తే
ఓకే, తప్పకుండా స్వామి గారికి చెబుతాను.
మీ రిప్రజెంటేషన్ ఇస్తే
చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి అవ్వాలి.
ఓకే
అసలు కేసులు పెట్టు.
ఓకే, తప్పకుండా.
ఒకరే కదా ప్రధాని ఉండేది, ఇద్దరు కాదు కదా.
నేను ఏ ఊరు? సొంతూరు సింగరాయకొండ, కొండైపోయా సొంతూరు.
కొండేపి
మీ రిప్రజెంటేషన్ ఇస్తే ఫార్వర్డ్ చేస్తారు సార్.
ఓకే, రైట్ రైట్. నేను చెబుతాలే, స్వామి గారికి మాట్లాడతాను.
కొంచెం 100% నాకు ఇప్పించండి సార్.
తప్పకుండా తప్పకుండా
ఎందుకంటే నా ఖర్చులకైనా ఉపయోగపడతాయి సార్.
తప్పకుండా.
ఇలాంటి పింఛన్లు ఇస్తే కదా సార్ ఇలాంటి వాళ్ళైనా ఇంకా బలంగా ఉండేది.
చూస్తే నాకు
ఇంకా బలంగా చేయాలంటే క్రమబద్ధంగా చేయాలి.
ఓకే, రైట్ రైట్. ఏం చదువుకున్నా?
నేను 10th class sir.
Okay okay. పేరు?
Shiva Venkata Shivanand
మీ రిప్రజెంటేషన్ తీసుకుని ఇస్తారు సార్.
ఓకే, తప్పకుండా. ఫోన్ నెంబర్ ఇది.
961
ఏయ్
ఇంటి పేరు?
Nerella.
ఒకసారి సుబ్బారెడ్డి గారు కూడా వచ్చినా కానీ వాళ్ళు
వెంకట శివ
అనిల్ కుమార్,
కొండేప సొంతూరు, సన్ ఆఫ్
శ్రీనివాస్ బొన్నయ్య
ఓకే
వాళ్ళ ఫాదర్ లేడండి, చనిపోయారు కరోనాలో.
చనిపోయాడు, కోవిడ్తో చనిపోయాడు సార్.
ఓకే. పెన్షన్ ఇప్పిస్తాలే.
ఇది జాగ్రత్తగా అక్కడికి తీసుకెళ్ళండి.
మీ అమ్మకు వస్తుందా పెన్షను?
ఎవరికి రాదు సార్.
ఏమని చెప్పిపోయింది? రీజను ఏం రీజన్ పెట్టి తీసేశారు?
కరెంట్ బిల్లు ఉందని, 100 రూపాయలు ఎగస్ట్రా వచ్చిందని, ఇల్లు ఉందని, ఏదేదో కారణాల వల్ల వాళ్ళు బాగుండాలని వాళ్ళ డౌట్ వాళ్ళతో తీసేసారు సార్.
వద్దు వద్దు, నేను ఇప్పిస్తాలే, ఓకేనా? మీ వాడి బాధలన్నీ తగిలే 11 కూర్చున్నాడు ఇంటికాడ, ఓకేనా?
Sir sir.
నమస్కారం. ఈరోజు ఈ సక్షమ్ సంస్థ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అతిథులుగా వచ్చేసిన సోదరుడు హరిబాబు గారికి, డాక్టర్ మల్లికార్జున గారికి, పట్టణ పార్టీ అధ్యక్షుడు సోదరుడు మల్లేశ్వరరావు గారికి, కేశవ గారికి, ఆలూరు గారికి, అలాగే ఈ సంస్థ సక్షమ్ సంస్థ రామాంజనేయులు.
కొంచెం అటు వస్తే వాళ్ళకి కనిపిస్తారు. కొంచెం ఎమ్మెల్యే గారు వాళ్ళకి కనిపించాలి. మరి మీరు పూర్తిగా అడ్డుపడిపోయారు. తమ్ముడు మీరు కొంచెం ఇటు రండి, వాళ్ళకి కనిపించాలి కదా, ప్రెస్ మీట్ అయిపోతుంది.
ఈరోజు ఈ దివ్యాంగులు అంటే దేవుడు అందరికీ రకరకాల అవకాశాలతో దాంట్లో వాళ్ళు కావాలని కాదు, ఆ దేవుడు ఇచ్చిన దాంతో దివ్యాంగులై వాళ్ళ కోసం ఇటువంటి స్వచ్ఛంద సంస్థలు ఏర్పాటు చేసి వాళ్ళ బాగోగుల్ని చూసుకునేదానికి ఈ సక్షమ్ సంస్థ మన ముందుకు రావడం చాలా సంతోషం. దాన్ని ఆర్గనైజింగ్ చేస్తున్నటువంటి సోదరుడు రామాంజనేయులు గారికి, దేశంలో ఇది ఒక అంటే ఇటువంటి వాళ్ళకి సహాయ సహకారం, దివ్యాంగులకు సహాయ సహకారం అందించడం అనేది అది ఒక మనం కూడా మనకు వచ్చిన ఇన్కంలో ఎంతో కొంత వాళ్ళకి సహాయం చేస్తే అది మనకి కూడా మంచి జరుగుతుందని నేనైతే భావిస్తూ ఉంటా. అటువంటి దాంట్లో నేను కూడా 4-5 సార్లు ఈ స్కూల్కి వచ్చాను. ఎందుకంటే మనకిచ్చిన దాంట్లో కూడా మనం కూడా మన పక్కన ఎవరన్నా ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళు పుట్టుకతోనే వచ్చిన దివ్యాంగులు కూడా ఉన్నారు. అదే ఆ దేవుడు వాళ్ళకి అటువంటి పరిస్థితి, దాన్ని మనకు చేతైన వరకు వాళ్ళ మరలా ఏదో ఒక విధంగా సహాయ సహకారాలు అందించంటే వీల్ చైర్స్, అలాగే ఇయర్ మిషన్స్, అటువంటి డిజాబిలిటీకి సంబంధించిన ఏవైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో వాళ్ళందరికీ సహాయ సహకారం అందించే సంస్థ సక్షమ్. అలాగే మా వంతు కూడా ప్రభుత్వం నుంచి కానీ మా పర్సనల్గా కానీ మేము కూడా ఎప్పుడు ఇటువంటి దివ్యాంగులకి మా సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయని చెప్పి మనందరం కూడా దేవుడిచ్చిన మనకు వచ్చిన ఆదాయంలో ఎంతో కొంత ఇటువంటి వాళ్ళకి సహాయం చేస్తే మనకు కూడా మంచి జరుగుతుందని నేనైతే ఎప్పుడు భావిస్తూ ఉంటాను. ఇటువంటి దానికి ముందుకొచ్చి మనం కూడా ఎవరైతే అవైలబిలిటీ మనం పక్కోడికి సహాయం చేసే అవకాశాలు ఉన్న సహకారాలు అందించాలని చెప్పి మన నియోజకవర్గంలో ఉన్న యువకులకి అలాగే వ్యాపారస్తులకి విజ్ఞప్తి చేస్తూ ఇటువంటి కార్యక్రమం చేయడం సోదరుడు రామాంజనేయులు గారు ఇటువంటి అంటే మనకు ఆదాయం ఒకటే కాదు, మనం 10 మంది సహాయం చేస్తే అది ఇంకో విధంగా మనకు కూడా ఏదో ఒక విధంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమంలో అందరూ కూడా పాలు పంచుకొని ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి చేసే దాంట్లో ముందుకు రావాలని చెప్పి ఇటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని పోయేదానికి మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయని చెప్పి సక్షమ్ సంస్థకి తెలియజేసుకుంటూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాల మూలం చంద్రబాబు నాయుడు గారు కూడా ఎవరైతే అంతకుముందు ఉన్న పెన్షన్ కూడా దాన్ని 6,000 చేశాడు, పర్మనెంట్గా డిజాబిలిటీ ఉన్న వాళ్ళకి 15,000 చేశాడు. వాళ్ళందరికీ కూడా మంచి జరగాలి. ఈ రాష్ట్రంలో దివ్యాంగులు కూడా వాళ్ళని కూడా జాగ్రత్తగా ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా జాగ్రత్తగా చూసుకునే విధంగా వాళ్ళకి పెన్షన్ కార్యక్రమం కూడా పెంచడం జరిగింది. ఎటువంటి దానికి చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళందరూ కూడా వీళ్ళ బాధలు చూసి ఇమీడియట్గా గవర్నమెంట్ వచ్చిన తొలి నెలలోనే వికలాంగులకు 6,000, పర్మనెంట్గా డిజాబిలిటీ ఉన్న వాళ్ళకి 15,000 ఇవ్వడం ముందు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కుటుంబ ఆదాయంతో సంబంధం లేకుండా దివ్యాంగులకు పింఛను, ఇళ్ల స్థలాలు ఇవ్వమని. ఎందుకనంటే దివ్యాంగులు అనే వైకల్యమే కుటుంబానికి శాపం. ఎందుకనంటే ఏ కుటుంబంలో దివ్యాంగులు ఉంటారో ఆ కుటుంబం ఆర్థికంగా సామాజికంగా కుంగిపోతుంది. అటువంటి వారిని ఎంతో కొంత వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది, అంటే ప్రభుత్వాల మీద ఉంది. అందుకని ఖచ్చితంగా కుటుంబ ఆదాయంతో సంబంధం లేకుండా దివ్యాంగులందరికీ కూడా పెన్షన్ అమలు చేయడం, అట్లాగే బ్యాక్లాగ్ పోస్టులు వాయిదా లేకుండా ప్రతి సంవత్సరం కూడా వాటిని పూర్తి చేయమని, అట్లానే దివ్యాంగులకు దివ్యాంగుల కార్పొరేషన్ తరఫున కానీ ముద్రా లోన్స్, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ముద్రా లోన్స్, వాళ్ళు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి ఎన్నోసార్లు చెప్పారు ముద్రా లోన్స్కి మా ప్రభుత్వం హామీ, బ్యాంకర్లు అడ్డపడకాకండి అని. కానీ బ్యాంకర్లు అడ్డపడతానే ఉన్నారు. దివ్యాంగులు ఏం హామీ ఇస్తారని అడుగుతున్నారు. ఇట్లాంటి ఏం లేకుండా దివ్యాంగులందరూ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికేదానికి ముద్రా లోన్స్ కానీ దివ్యాంగుల కార్పొరేషన్ ద్వారా కానీ రుణాలు ఇప్పించే సౌకర్యం, ఇవి అసాధ్యమైన ఇటువంటివి మాత్రం కాదు, సమంజసమైనటువంటివే అని నేను భావిస్తున్నాను. మీ అందరి తరఫున వారికి ఈ 4 కోరికలు విన్నవించుకుంటున్నాను. వారు ఏం చెప్తారు?